రేపు మంగళవారం సంకష్టహర చతుర్థి చాలా మంచి రోజు అండి. ఈ రోజున మర్చిపోకుండా రెండు లవంగాలతో ఇలా చేస్తే చాలు, మీ అప్పులన్నీ తీరిపోతాయన్నమాట. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు, అద్భుతమైన ఫలితాలను అయితే చూడగలుగుతారని చెప్పొచ్చు. అయితే రేపు సంకష్టహర చతుర్థి కదా, ఈ యొక్క కొన్ని నియమాలను పాటించండి. ఇలా పాటించటం వల్ల మంచి ఫలితాలను అయితే మీరు చూడొచ్చు అనమాట. ఎందుకంటే మనకు ఈ సంవత్సరంలో, అంటే ఈ కొత్త సంవత్సరం ఉంది కదా, ఈ సంవత్సరంలో మనకు మొదటి సంకష్టహర చతుర్థి చాలా చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున మీరు తప్పనిసరిగా ఏంటంటే కనుక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. అలానే మీరేంటంటే ఉదయం లేచి స్నానం చేస్తారు కదండి, స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో కొంచెం అంత పసుపుని వేసుకుని స్నానం చేయండి. చిటికెడంత పసుపుని వేసుకుని స్నానం చేస్తే మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయి, ఆయుర ఆరోగ్యాలు కూడా కలుగుతాయని చెప్పొచ్చు. కాబట్టి స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి ఇంట్లో గణపతి పటాన్ని క్లీన్ చేసుకుని మీ దగ్గర ఉండే ఎర్రటి పుష్పాలతో చక్కగా గణపతిని అలంకరించుకోండి. అంటే ఎర్రటి పుష్పాలంటే గణపతికి ఇష్టం కాబట్టి మందార పూలు కానీ గులాబీ పూలతో కానీ అలంకరించండి. ఆ సమయానికి మీ ఇంట్లో లేకపోతే ఏ పుష్పాలతోనైనా సరే అలంకరించవచ్చు. ఖచ్చితంగా గరికను సమర్పించి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి ఇంకా తర్వాత ఒక కొబ్బరికాయ కొట్టడం, లేదంటే చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టడం ఇలా చేయాలండి. ఇలా చేసేసి మనకు మంచి జరగాలని మనము అంటే గణపతి నామాన్ని ఒక 3 సార్లు వక్రతుండాయ హుం అనేసి మంత్రం కానీ ఓం గణపతి నమః అనే మంత్రాన్ని పఠిస్తే సరిపోతుంది. ఆ తర్వాత పూజ అయిపోయిన తర్వాత 2 లవంగాలు పువ్వు ఉండేటివి తీసుకుని చక్కగా చేతిలో పట్టుకోండి. పూజ చేసేటప్పుడే గణపతి పటం ముందు పెట్టి ఆ తర్వాత వాటిని తీసుకుని చేతిలో పట్టుకుని అప్పుడు తీరాలి, అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళాలని సంకల్పం చెప్పుకుని తల చుట్టూతో 11 సార్లు తిప్పి వీటిని వేప చెట్టు మొదట్లో పడేయండి. ఇలా చేయటం వల్ల మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ అప్పులు తీరుతాయి. మీరు కూడా అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళతారు. చాలా మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి రేపు మర్చిపోకుండా ఈ పరిహారం అయితే ఆచరించి చూడండి.